ఎచ్చెర్ల నియోజకవర్గం రణస్థలం మండల కేంద్రంలో పదహారవ జాతీయ రహదారిపై ఓపెన్ బ్రిడ్జి నిర్మాణానికి వ్యతిరేకంగా గురువారం స్వచ్ఛందంగా బంద్ నిర్వహించారు. తెల్లవారుజాము నుండి మండల కేంద్రంలో ఎటువంటి వ్యాపారాలు జరగకుండా వ్యతిరేక కమిటీ సభ్యులు తగిన జాగ్రత్తలు తీసుకొని బంద్ను విజయవంతం చేశారు. అనంతరం జాతీయ రహదారిపై ర్యాలీగా వెళ్లి రణస్థలం తహసీల్దారుకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బ్రిడ్జి నిర్మాణానికి ప్రజలకు అలాగే వ్యాపారస్తులకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా హైవే సిబ్బంది మార్కింగ్ వేస్తూ వారు వారు పనులు చేసుకుంటున్నారని వారంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
పదహారు పదహారో నెంబర్ జాతీయ రహదారిపై రణస్థలం మండల కేంద్రం జేఆర్పురం ఉంది. ఇరవై ఏళ్ళ క్రితం హైవే విస్తరణ చేసినప్పుడు అప్పుడు ఫ్లైఓవర్ ఇక్కడ చేయలేదు. ఆ తర్వాత రణస్థలానికి బైపాస్ మంజూరు చేశారు. అధికారులు కొంతమంది చేసిన తప్పిదం వల్ల బైపాస్ క్యాన్సిల్ అయ్యి మళ్ళీ ఫ్లైఓవర్ ప్రతిపాదన చేశారు. ఫ్లైఓవర్ ప్రతిపాదన చేసిన వెంటనే స్థానికంగా ఉన్న వ్యాపారులు, ప్రజలు చాలా నష్టపోతారు. దీంతో ఆందోళన చేయవలసి వచ్చింది. వెంటనే హైవే అధికారులు సమావేశం పెట్టి తప్పదు ఫ్లైఓవర్ వేయాలి, అందుకు ఓపెన్ ఫ్లైఓవర్ వేస్తామన్నారు. దానికి కూడా ప్రజలు సుముఖమైన పరిస్థితిలో వేరే మళ్ళీ ఇంకో హైవే ఏంటది, greenfield highway sanction అయింది.
Greenfield highway
ఈ పరిస్థితిలో చాలా ట్రాఫిక్ భవిష్యత్తులో వైజాగ్ నుంచి ఖరగ్పూర్ వెళ్ళే గ్రీన్ఫీల్డ్ హైవేకి వెళ్ళిపోతుంది. కావున జేఆర్పురంలో ఏర్పా రణస్థలంలో ఏర్పాటు చేసిన ఫ్లైఓవర్ని రద్దు చేసి బైపాసే కావాలని కోరుతున్నాం. ఇక్కడ ఎందుకంటే ఇప్పుడు ఫ్లైఓవర్ వేస్తే భవిష్యత్తులో అది ఊరికి దిష్టిబొమ్మలాగా ఉంటుంది తప్పించి ఉపయోగపడదు. ఎందుకంటే ఆ ట్రాఫిక్ అలా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఫ్లైఓవర్ వేస్తే చాలామంది వ్యాపారులు నష్టపోతున్నారు నష్టపోతారు. ఈ ఈ ఆందోళనతో చాలామంది చనిపోతున్నారు. కావున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించి ఫ్లైఓవర్ను రద్దు చేసి బైపాస్ను మంజూరు చేయాలని కోరుతున్నాం.
ఫ్లైఓవర్ నిర్మాణం ప్రతిపాదన పాతదేనో మొదటి నుంచి వస్తుంది. కానీ మేము అందరం కూడా ఏం చెప్తున్నామంటే ఈ ప్రాంత అభివృద్ధి చెందాలి అనేసి అంటే ఊరికనే కాంక్రీట్ నిర్మాణం కట్టేయడానికి కాదు. ఫ్లైఓవర్ అనేటువంటిది చాలా తాత్కాలికమైనటువంటి నిర్మాణం. అరవై సంవత్సరాల నుంచి వంద సంవత్సరాల వరకు మాత్రమే దాని లైఫ్ ఉంటుంది. ఇది నెక్స్ట్ ట్రాఫిక్ కోసం ఇప్పుడైతే నాలుగు లైన్ల రోడ్డుని ఇప్పుడేమో ఆరు లైన్లు చేస్తున్నారు. ఆరు లైన్లు ఒక నాలుగైదు సంవత్సరాల తర్వాత పది లైన్ల రోడ్డు అవ్వాల్సిందే. అప్పుడు అయ్యేటప్పుడు ఈ ఫ్లైఓవర్ అనేటువంటిది పూర్తిగా నిరుపయోగం అయిపోతుంది. ఊర్లోని వినాశనమే తప్పితే ఊరికి ఏమాత్రం కూడా ప్రయోజనం కలగదని చెప్పి మేము భావిస్తున్నాం. అందుకే మేమంతా కూడాను ప్రాపర్టీగా కూడా జాతీయ రహదారికి ఉంటుంది. ఎనిమిది లైన్లు అయినా రేపొద్దున అంత తర్వాత పది లైన్లు అయినా కూడాను ఒక కొత్త స్థలాన్ని ఎక్వైర్ చేసినట్టయితే, సేకరించినట్టయితే, ఒక కొత్త నిర్మాణం వచ్చినట్టయితే బాగుంటుందని అంటున్నాం. ఇంకో పక్క ఏంటంటే గతంలో ప్రపోజ్ చేసినటువంటి ఫ్లైఓవర్ బైపాస్ రోడ్డు కూడా నూట అరవై ఐదు కోట్లతో ప్రపోజ్ చేశారు. దానికి సంబంధించిన ఫండ్స్ కూడా రిలీజ్ అయ్యాయి. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎలివేటెడ్ కారిడార్ ఏదైతే ఎనిమిది వందల మీటర్ల పోల్స్ మిగతాదంతా కూడాను గోడలతో కడుతున్నటువంటిది ఉందో ఇది రెండు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలతోటి ఒక నిరుపయోగమైనటువంటిది, ప్రజలకు ఇన్కన్వీనియన్స్ కలిగించేటువంటిది, అత్యధిక బడ్జెట్ తోటి దీన్ని కట్టడం కంటే ఇంతకంటే ఒక యాభై అరవై కోట్ల తక్కువతోటి బైపాస్ నిర్మాణం జరుగుతుంది కాబట్టి దాన్నే ప్రపోజ్ చేయండి. బైపాస్ నిర్మాణం వల్ల ఆ రోడ్డుకి ఇరువైపులా కూడా కొత్త బిజినెస్ ఆపర్చునిటీస్ వస్తాయి, అక్కడ కూడా కొత్త భవనాలు వస్తాయి, ఊరు విస్తీర్ణం పెరుగుతుంది, ఇప్పుడు ఉన్నటువంటి పంచాయతీ మేజర్ పంచాయతీ మున్సిపాలిటీగా మారుతుంది, ఇక్కడ ప్రజల తాలూకా జీవన ప్రమాణాలు పెరుగుతాయి, వ్యాపార అవకాశాలు పెరుగుతాయి, ఇంకా మరికొన్ని వందల కుటుంబాలు ఇక్కడికి వచ్చి బ్రతకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొత్తగా ఫ్లైఓవర్ నిర్మాణాన్ని రద్దు చేసి బైపాస్ నిర్మాణాన్ని మాత్రమే చేపట్టాలని మేము కోరుతున్నాం. తక్కువ బడ్జెట్ అవుతుంది, ప్రభుత్వానికి కూడా తక్కువ అవుతుంది, ఒక ఎసెట్ కూడా ఏర్పడుతుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ రోజున ఎంఆర్ఓ గారి ద్వారా ప్రభుత్వానికి, కలెక్టర్ గారి ద్వారా డీజీపీకి కూడాను వినతిపత్రం అందజేయడం జరిగింది.
అంటారు. ఆ వ్యాపారం మీద నేను ఆధారపడి ఉన్నాను. నాకు ఈ వ్యాపారం తప్ప ఇంక వేరే వ్యాపారం రాదు. అలాగని చెప్పేసి ఇంకెక్కడైనా షిఫ్టింగ్ కొడదామన్నా సరే ఇక్కడ ఉన్న కస్టమర్స్ కానీ జనాలు కానీ నాకు అంత అవగాహన లేదు. దయచేసి నన్ను నాకు ఇక్కడ వ్యాపారం చేసుకున్న వాళ్ళందరికీ జీవనోపాధి కలిగించవలసిందిగా కోరుతున్నాను. హైవేని క్యాన్సిల్ చేయవలసిందిగా కోరుతున్నాను.